నా పేరు బసవమ్మ.
బసవమ్మ గారు, ఇక్కడ ఈ కాలనీలోనే ఉంటున్నారు మీరు?
మేము ఇక్కడే, మాది మా ఇల్లు ఇక్కడే.
మామూలుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో పథకాలు ప్రవేశపెట్టింది. ఇప్పుడు తల్లికి వందనాన్ని కొత్తగా ప్రవేశపెట్టారు.
ఉం. ఆ, అవును.
మీ తాలూకా ఎవరైనా పిల్లలకి పడ్డాయమ్మా?
మా పిల్లలు నలుగురు పడ్డాయి.
గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారు వాళ్ళు?
కాదు, విజ్ఞాన వికార ఉన్నత ఇద్దరు పిల్లలు ఇద్దరు పిల్లలు ఏమన్నా రవీంద్ర భారతి పడ్డాయి.
ఆహా, నూతక స్కూల్లో చదువుతున్నారు. రవీంద్ర భారతి వాళ్ళకి పడ్డాయమ్మా?
నలుగురు పడ్డాయి
అంటే తల్లికి వందనం పథకంలో డబ్బులు పడలేదని చాలామంది అంటున్నారు, పడ్డాయా?
పడ్డాయి మా నలుగురు నలుగురు పిల్లలు పడ్డాయి.
ఎంత వేసారమ్మా ఒకళ్ళకి?
పదమూడు వేలు అంటున్నారు మరి, అంటున్నారు.
పదమూడు పదమూడు వేలు అంటే పదిహేను అన్నారు, రెండు వేలు డెవలప్మెంట్ కోసం ఖర్చు పెడతారంట.
అంతే, పదమూడు అనుకుంటా.
పదమూడు పడ్డాయి ఒక్కొక్కళ్ళకి.
ఉం.
అదేవిధంగా మీకు పింఛన్ వస్తుందమ్మా?
మా పింఛను వస్తుంది నాలుగు వేలు, నాలుగు వేలు వస్తుంది
పింఛన్ వస్తుందా? ఇప్పుడు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యాక, అధికారంలోకి వచ్చాక పనులు బాగా చేస్తారు అనుకుంటున్నారు మీరు?
అనుకుంటున్నా.
పర్వాలేదమ్మా.
పర్లే, బాగానే ఉంది.
ఈ రోడ్లు ఇక్కడ ఈ ప్రాంతంలో రోడ్లు అవి వేసారా?
ఆ, మా స్తంభాలు అవి వేశారు, స్తంభాలు వేశారు.
కరెంట్ స్తంభాలు వేసారా? ఇదివరకు లేవు అయ్యి.
ఇదివరకు ఆ స్తంభం లేదు, ఇప్పుడు వేశారు.
తర్వాత ఇప్పుడు మనకి వేశారు కదా, ఇప్పుడు మనకి రేషన్ బియ్యం ఇస్తారు కదా.
వైర్లు కూడా వేశారు. ఉం. ఆ, ఆ.
ఇదివరకు వ్యాన్లు ఇంటింటికి వచ్చాయని అనేవాళ్ళు, కానీ ఇంటి మూల మీద ఎక్కడో ఆపేవాళ్ళు.
ఉం. అవును.
అట్లా కాకుండా ఇప్పుడు నాదెండ్ల మనోహర్ గారు ఏం చేశారంటే చౌక డిపోల ద్వారా రేషన్ బియ్యం తీసుకునేవాళ్ళు.
ఉం.
ఇదివరకు తీసుకున్నారు కదా మీరు పదేళ్ల క్రితం.
అవును అవునవును. ఉం.
తీసుకున్నప్పుడు అదేవిధంగా అక్కడికి వెళ్ళి తీసుకోవడం బాగుందా, ఇట్లా రావడం బాగుందా మీకు?
అక్కడ తీసుకునే వెంటనే బాగుంది. ఎప్పుడు వీలుగుంటే అప్పుడు వెళ్ళి తీసుకొచ్చుకుంటున్నాం.
వీళ్ళని బట్టి వస్తున్నారు వాళ్ళు. అంటే ఉదయం పూట సాయంత్రం పూట రెండు పూటలు ఇస్తున్నారమ్మా.
ఆ, ఆ. రెండు పూటలు ఇస్తున్నారు.
ఒకటో తారీఖు నుంచి పదిహేను దాకా ఇస్తున్నారు.
ఆ, ఇస్తున్నారు.
ఇదే బాగుంది మీ పథకం.
ఇదే బాగుంది.
ఇదివరకు వ్యాన్ వస్తే మీరు ఆ మూల మీదకి వెళ్ళి తెచ్చుకునేవాళ్ళు.
అవునుగా, అవునవును
మళ్ళీ మీరు ఏదైనా ఊరు వెళ్తే కుదిరేది కాదు కదా.
అవును, పోతున్నాయి కదా అలా.
అంటే ఇది బాగానే ఉంది.
ఇది బాగుంది,
ప్రజా పంపిణీ వ్యవస్థ, రేషన్ బియ్యం ఇవ్వటం బాగానే ఉంది, రేషన్ షాపులకి వెళ్ళి తెచ్చుకోవడం బాగానే ఉంది అని చెప్తున్నారు పబ్లిక్ టాక్.
బాగుంది. అవును, బాగుంది. ఉం.
ఇది Mangalagiri reverse colony, Anjaneya కాలనీలో పబ్లిక్ టాక్ మనం తీసుకుంటున్నాం.
అది ఆధునిక ఉం.
ప్రజాభిప్రాయం ఈ విధంగా ఉంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ విధంగా అన్ని పథకాలు అందుతున్నాయని లబ్ధిదారులు చెప్తున్నారు.
బాగుంది.
వారి దగ్గరే మనం కలుసుకున్నాం, వారి అభిప్రాయాలు మనం తెలుసుకున్నాం. ఏదైనా సరే గతం కంటే మిన్నగా కూటమి ప్రభుత్వం అభివృద్ధి దిశగా ముందు దూసుకెళ్తుందని చెప్పడానికి ఇలాంటి ఉదాహరణలు ఎన్నో ఎన్నెన్నో ఉన్నాయని చెప్పచ్చు.
ఉం.